మరి చాలా పవిత్రమైన కథ సత్య హరిశ్చంద్ర మహారాజు ఒక కథ. సత్య హరిశ్చంద్ర మహారాజు ఒక కథ. రామ రామనే రామ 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 ఓరి రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ
ఇక రాజరమ్మనే రాడా రామ రామ
రామ రామ రామ
ఓరే రాజరమ్మనే రాడా రామ రామ.
రామ రామ.
అది కొండ రామ రామ
రామ.
ఓరి ఎలవాడు రా శంకరుడు రామ రామ ఓరి ఎలవాడు రా శంకరుడు రామ రామ. ఎండి కొండ బయట కొండ ఏలేటి వాడు లోకాల శంకరుడు కర్రల కరుడు గరి మనహుని కరుడు నిత్యానందుడే. ఓరే తండ్రి వాడు రా శంకరుడు రామ రామ. ఓరి శంకరుడు రా భార్య ఉన్నదో రామ రామ. అమ్మ బాబు రా భారో రామ రామ. ఓరి అమ్మ బాబు రా భారో రామ రామ. అఖిలాడు కోరి బ్రహ్మాండ నాయకుడు ఆలు ముగ్గురు అమ్మల గడ్డ మూల కుటుంబ జగ లోక మాత భవాని భక్త సింతామణి పరమ రామ శాంభవి. ఓరి ఆది చక్ర అమ్మ రామ రామ. ఓరి ఆది చక్ర అమ్మ రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వరుని భక్తులు భూలోక నగరం లోపల అనేకులు. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన ఏ పట్ల ఉన్నదయ్యా, ఏ బలగలున్నదయ్యా, మూలవాటి రాజ్యం ఉన్నదా, గొప్ప దేశం ఉన్నదా, ఇక్కడికి దగ్గర ఉన్నదా, బారోబన్నావిడ మూలగొట్టు దేశం ఉన్నదా, అయోధ్య నగరం బుర్రా రాజ్యం ఏలేవాడు రాజులెవరు ఉన్నారయ్యా, దొరలెవరు ఉన్నారయ్యో, దండివారు రాజు ఉన్నాడా, హరిశ్చంద్ర మహారాజు రా, ఆ రాజు భార్య ఉన్నదా, ఆడవిల్ల ఉన్నదిరా, చంద్రమాతి ఉన్నదా, వాళ్ళకి ఎక్కసుడయండి మేడ, తీసిన బంగారు మేడ, దుల్లమాడ జాతి మేడ, వాళ్ళ మేహలక్క మేడ, ఇక బతుకో బంగారమే బాబుగానే ఉన్నదా, బాబుగానే ఉన్నదా? మహారాజు మహారాజా అయ్యో రాజకుమారాజు అయ్యో మహారాజా వారే రాజకుమారాజు అయ్యో మహారాజా. అక్కడ ఇక్కడ భూలోకం లోపల ఊరికి ఉత్తరాన దానికి దక్షిణాన అయోధ్య నగరం. అయోధ్య నగరాన్ని ఏలేటి వాడు హరిశ్చంద్ర మహారాజు. రారాజు భార్య ఆడవిల్ల చంద్రావతి.
వాళ్ళకు ఎక్కు చూడ ఎన్ని మేడా ఓ దేవుడా,
ఎక్కి చూడ ఎన్ని మేడా ఓ దేవుడా,
యా దిశల బంగారు మేడా ఓ దేవుడా,
చూడ బంగారు మేడా ఓ దేవుడా,
యా దుదమల దాని మేడా ఓ దేవుడు,
చూడగడ రాజు మేడా ఓ దేవుడా,
యా లాలు మేవులక్క మేడా ఓ దేవుడా, యావన్న సవ లక్షలాది ఓ దేవుడా,
లాలు మేడ లక్క మేడా ఓ దేవుడా, వందలు లక్షలాది ఓ దేవుడా,
యా ఆవుల మందలుండే ఓ దేవుడా.
ఆవుల మందలుండే ఓ దేవుడా.
ఏ వస్తా
ఏ
అగో భూలోక నగరం లోపల పేరుగల్ల పట్టణమనంగా అయోధ్య నగరం, అయోధ్య నగరాన్ని లేని వాడు హరిశ్చంద్ర మహారాజు.
ఆ ఆ
అగో రారాజు భార్య నాయన్నో అయ్యో,
ఏయ్
అగో ఆడవిల్ల చంద్రామతి ఉన్నదయ్యా ఓ పెద్దలారా.
ఆయ్ రమ
అయోధ్య నగరం అయోధ్య నగరాన్ని ఏలేడు వాడు హరిశ్చంద్ర మహారాజు రారాజు భార్య ఆడవిల్ల చంద్రామతి.
ఆ
వాళ్ళకు ఎక్కి చూడండి మేడ, తీసుర బంగారు మేడ, సమాడ తాగి మేడ, లాలు మేడలు, లక్క మేడలు,
ఆ
ఏడు మీద ఎడ్ల మంద, పాడు మీద బల్ల మంద, ఆసిన గుడ్ల మీద స్నేహుల మందలు, పెద్ద గుడ్ల మీద పేలాది మందలు, కోరు బోడల్ల కోలాది మందలు, లాతమాడల లాగల మందలు, ఇష్ట సంపది అష్టభాగ్యం ఉన్నది.
ఆ ఆ
ఏడు గలవి ఎన్నున్నది, గుర్రల బంగారం ఉన్న సేనా సిబ్బంది బాగానే ఉన్నదయ్యా. అగో రాజుల కచ్చిన కాడ హరిచంద్ర మహారాజు రాగి మంటలు బట్టి రాజుల దానం వేస్తున్నాడు, బయట మంటలు బట్టి ప్రజల దానం వేస్తున్నాడు.
ఆ
మచ్చగాళ్ళ ముచ్చగాళ్ళ దేశి పరదేశి జంగల్ల దశలు పిలుచుకుంటా అగో దాన తరం లోపల దండి పేరెళ్తున్నాడు హరిచంద్ర మహారాజు. రాజుల సంగతి రాజు కచ్చిన కాడ ఉన్నది గాని ఏడేడు మేడల్ల కలిగి ఏడు మేడల్ల కన్న తల్లి చంద్రావతి ఎండ కోయటలను నీళ్ళకు పిలుస్తున్నది, ఆకలి అన్నలకు అన్నాలు పెడుతున్నది, దూపలకు నీళ్ళు వస్తున్నది.
Incoming call from India identified by Truecaller.
అగో తన గ్రామం లోపల తన పట్టం లోపల పాలు ఇక్కడి పసి పాలుంటే పాడి ఆవుల దానం వేస్తున్నది.